వాళ్ళు గలిలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పు దగ్గరకు వచ్చారు. వచ్చి, అయ్యా జాను మోజెస్ గారు, అయ్యా మోషే గారు, అయ్యా ఫిలిప్పు గారు అన్నారు. స్తోత్రం. ఎంత బాగుందో చూసారా? రెండు పదాలు అంతకు ముందు కూడా ఏదు ఎస్ఐకి ఎదురెళ్ళారనేమో అక్కడ చూసాం. వీళ్ళు కూడా ఇప్పుడు మీరు చెప్పండి, డానీ మాస్టర్ గారు చెప్పండి, మీరందరూ యేసుని వీళ్ళు ఎందుకు చూడాలనుకుని ఉంటారు గ్రీసు దేశస్తులు? కరుణాకరయ్య గారు, సతీష్ పాస్టర్ గారు చెప్పండి, పిల్లలు కూడా చెప్పండి. యేసుని ఎందుకు చూడాలనుకున్నారు అమ్మా చెప్పండి. లోదియమ్మ గారు, ఎక్కడ అది? ఎవరో యేసయ్యను గురించి విపరీతంగా ఫుల్ సాక్ష్యం ఇచ్చుంటారు. అసలు ఏంటయ్యా మీరు ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతున్నారు, మందిరానికి వస్తున్నారు మంచిదే, కానీ ఊరికినే మీరు ఈ చుట్టూ తిరిగి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు, మీరు ప్రభువుని చూడాలి. అసలు ఒక ఆయన సంచరిస్తున్నాడు, ఆయన సజీవుడు, అసలు ఆయన మృతులను సహితము లేపుతున్నాడు రా నాయనా అని ఉంటారు. ఆ మాట ఎప్పుడైతే పడిందో, హల్లెలూయా. ఇదిగో ఇక్కడ ఉన్నారు లూదియమ్మ గారు అని ఈవిడ ఎదురుగా. ఆవిడ పాస్టరమ్మ గారేం కాదు, ఇళ్లల్లో పని చేసుకుంటుంది, అంతేనమ్మా, తప్పు చెప్పకపోతే. అదిగో కాకపోతే ప్రభు కృప చూపాడు కాబట్టి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చాడేమో అనుకుంటున్నా. హల్లెలూయా. పరిశుద్ధ బాబు అంద నన్ను, అమ్మా అన్న మా మందిరం కోసం నువ్వు ప్రార్థన చేయాలయ్యా అంద. అట్లాగేనమ్మా అన్న. ఆమెలో ఉన్న ఆసక్తి ఎంతోమందికి చెప్తుందంట, మందిరం కంప్లీట్ అయిపోవాలి. చూసారా, అందరూ అలా ఉండాలని నా కోరిక. హల్లెలూయా, ఆమేన్. జగదీష్ మా క్లాస్మేట్, నా ఫ్రెండ్ కూడా, కొంచెం అటు ఇటుగా బాగానే మాట్లాడుకుంటాం. ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు వచ్చి జగదీష్ ఎందుకో బాగా ఇసుక్కుంటున్నారు అయ్యగారు, మనం వెళ్తే ఇసిరేస్తున్నాడండి అని చెప్తున్నారు కొంతమంది. కానీ ఆమె ఏం చెప్పిందో తెలుసా? అయ్యా నేను అక్కడికి వెడితే వాళ్ళకి సువార్త చెప్తున్నానయ్యా అని చెప్పింది. ఎంత గొప్ప సంగతో. నేనేమంటలా, ఆన్లైన్లో కూడా. స్తోత్రం, హల్లెలూయా. మనల్ని ఇసిరేవాళ్ళు ఉంటారు. నా జీవితానికి వచ్చిన పెద్ద బాధల్లో ఒక బాధ ఏంటో తెలుసా? అది జగదీష్ అంటే నాకు తెలుసులే, అసలు మన తెలియని వాళ్ళు కూడా మన మీద కక్ష పెంచుకుంటున్నారంట.
వాళ్ళ ముక్కు తెలవదో మొఖం, వాళ్ళకేది చెప్పేవాళ్ళు వాళ్ళకి చెప్పుంటారు. What you hear that effects. ఏమండి, నువ్వేం వింటున్నావో అది నీ హృదయాన్ని ప్రేరేపిస్తుంది, ప్రభావితం చేస్తుంది. ఇక్కడ వీళ్ళు యేసును గురించి గొప్ప సంగతులు చెప్పుంటారు. ఆమేన్. మీరు కూడా యేసును గురించి చెప్తున్నారా? ఇందాక అక్క చెప్పారు, అక్క చెల్లో నాకు తెలీదు, సహోదరి నాకన్నా చిన్నదై పెద్దదై కూడా అయి ఉండొచ్చు. పాస్టమ్మ గారు కూడా వచ్చారు, అందుని బట్టి వాళ్ళ అమ్మగారు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఇంకొక అక్క ఉంటారు కదా మనకి, విజయ్ కుమార్ గారు మిస్సెస్ గారు, లుక్కా విజయ్ కుమార్ గారు మిస్సెస్ గారు, మోపిదేవి, వాళ్ళ వదిన గారు కుమార్తె ఆమె. ఆమె ఏం చెప్పారు ఇందక్కడ? మనము ప్రభువును గూర్చి చెప్పాలి. మన అంటే ఆవిడ స్త్రీ కాబట్టి మీతో అట్లా చెప్పగలిగింది. ఏమని? మన స్త్రీలు ఎక్కువ ఇతరుల గురించి ఎక్కువసేపు మాట్లాడుకోగలుగుతాం, కానీ ప్రభువుని గురించి చెప్పేటప్పుడు చాలా తక్కువ చెప్తామని చెప్పారు కదా. ప్రభువుని గురించి చెప్పే బిడ్డలు మనకు ఏం చెప్పారో తెలియదండి. గ్రీకులను సహితం త్రిప్పారు. ఇది పాయింట్. సైతాన్ అంటాడు మనల్ని, ఏముందిలేండి ఆ గుడిసెల్లో ఉన్నోళ్ళు అంటే ఊరినే తిరిగిపోతారు, కానీ కలెక్టర్లు అంత త్వరగా తిరగరని సైతాన్ గాడు అబద్ధాలు అవి. కలెక్టర్లను కాదు కమిషనర్లను కూడా తిప్పగలిగిన శక్తి, ప్రిన్సిపల్ సెక్రటరీస్తో కూడా మాట్లాడగలిగిన శక్తి దేవుని వాక్యానికి ఉంది. అవకాశం దొరికినప్పుడల్లా ఒక విత్తనం వేయి. మిమ్ములను దేవుడు లోకానికి ఉప్పుగా చేశాడు. ఉప్పు గనక నాలుకకు తగిలితే దాహం పుడుతుందంట. మనము యేసయ్య కొరకు దాహమును పుట్టించగలిగిన ఉప్పులమై ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. యేసును గురించి వినాలని మాకు ఉంది. ఎవరి దగ్గరికి వచ్చారు? ఫిలిప్పు దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నారు? అయ్యా, మేము యేసును చూడగోరు. మీరెవరిని చూడాలని కోరుతున్నారు ఈ మధ్యాహ్నం? హల్లెలూయా. ఎవరిని చూడాలని వచ్చారు చెప్పండి? పెళ్లి చూపులకు వచ్చేవాళ్ళు ఇక్కడ ఉన్నారు రకరకాలుగా. ఎవరు వాళ్ళలో ఎవరు? పరిశుద్ధరాజు గారు వాళ్ళ ఆవిడ అంట. ఆవిడ ఆవిడేనా అని కొంతమంది రకరకాలుగా. What you see? ఏమి చూడటానికి నీవు వచ్చావు? నేను ఇంతకుముందు ఎన్నడూ రాలేదయ్య గారు, ఇప్పుడే మొట్టమొదటిగా వచ్చాను అన్నవారు ఎవరైనా ఉంటే, this is what is my question. ఈ రా ఈ మధ్యాహ్నం లేక ఈ రాత్రి ఇది నా ప్రశ్న. అంటే అమెరికాలో కూడా వాక్యం వింటున్నారు కదా, వాళ్ళ కొరకు రాత్రి, వాళ్ళు రాత్రిలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కొరకు కూడా ఈ రాత్రి ఇది లేక ఈ పగలు ఇది నా ప్రశ్న. ఏది?
నువ్వు ఏమి వెతుకుతున్నావు? ఇక్కడ గ్రీసు దేశస్థులంట యేసయ్యను వెతుకుతున్నారంట. ఆమేన్. ప్రభువును వెతికావో నీ పరిస్థితి మారద్దు. ప్రభువును వెతికావో దేవుని స్వరాన్ని వినగలుగుతావు. ప్రభువును వెతికావో నీవు ఆయనను దొరకబడతావు. ప్రభువును వెతికావో నీవు నివ్వెర పోవు. ప్రభువును వెతికావో నీవు నిశ్చింతగా ఉండగలుగుతావు. ప్రభువును వెతకకుండా ఏది వెతికినా ఏమండి అనవసరంగా దెబ్బతింటావు.